హాయ్ అండి, welcome back to Orissa Ruchulu. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ ఏంటంటే, ఈరోజు అయితే స్వీట్ కార్న్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో కరకరలాడే పకోడీ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంకి అయితే ఇలా పకోడీ చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే చాలా సింపుల్గా స్వీట్ కార్న్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే ఒక 2 కప్పుల వరకు స్వీట్ కార్న్ పిక్కల్ని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగైతే మిక్సీ పట్టుకొని దీన్ని అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, 1 tea spoon garam masala, 1 teaspoon chaat masala, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ మొత్తాన్ని నీళ్ళేమీ వేయకుండా కలుపుకోవాలి. ఇలాగైతే మొత్తాన్ని కలుపుకొని ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక ఇందులో అయితే చిన్న చిన్నగా ఇలా పకోడీలా వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే రెండు వైపులా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత పకోడీని అయితే తీసి ప్లేట్లో వేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరకరలాడుతూ చాలా బాగుంటుంది పకోడీ అయితే. మీరైతే ఒకసారి తప్పకుండా ఈ స్వీట్ కార్న్ పకోడీని అయితే ట్రై చేయండి. అప్పటికప్పుడే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని అయితే. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా మీకైతే వీడియో చేసి పెడతాను. అలాగే నేను చేసిన ఈ సింపుల్ పకోడీ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.